Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలో మున్సిపాలిటీ సర్వసభ్య సమావేశంలో శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఆత్మకూరు పట్టణంలో పలు అభివృద్ధి పనులకు ఆమోదం తెలిపిన కౌన్సిల్ సభ్యులు హాజరు కాని వైసీపీ కౌన్సిల్ సభ్యులపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి మున్సిపాలిటీ అభివృద్ధి పనులకు సహకరించరు కానీ కమిషన్లు అడుగుతారా అంటూ వైసీపీ కౌన్సిలర్లపై ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆగ్రహం. పట్టణ అభివృద్ధి పనులపై చర్చించి ఆమోదం సూచనలు చేయాల్సిన వైసీపీ కౌన్సిల్ సభ్యులు సమావేశాలకు హాజరవకుండా చైర్మన్ పీఠంపై పదవి కాంక్షతో విహారయాత్రలు చేస్తున్నారని ఆగ్రహం. సొంత పార్టీ మహిళా చైర్పర్సన్ను గద్దెదించేందుకు వైసీపీ కౌన్సిల్ నేతలు చేస్తున్న కుట్రలపై ఆగ్రహం. మున్సిపల్ సమావేశానికి హాజరై అజెండా ఆమోదానికి సహకరించిన కౌన్సిలర్లను అభినందించిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి.
Objections?
Agenda అంశం 11. ఆత్మకూరు పురపాలక సంఘం పరిధిలో ఆస్తి పన్ను అసెస్మెంట్లు మరియు ఖాళీ జాగా అసెస్మెంట్లు 11,891, అసెస్మెంట్లు 5,436 కలవు. ఇందులో డబుల్ అసెస్మెంట్లు మరియు డిమాలిష్ అసెస్మెంట్లు అధికంగా కలిగి పన్నులు వసూలు కాకుండా బకాయిలు అధిక మొత్తంలో నిలిచిపోయినందున బకాయిల శాతం పెరిగి వసూలు శాతం తగ్గిపోతున్నది. తద్వారా 2015 నుంచి 2024-25 ఆర్థిక సంవత్సరం వరకు 100% పన్ను వసూలు లక్ష్యం పూర్తి కావడం లేదు. కావున పట్టణ పరిధిలోని డబుల్ అసెస్మెంట్లు వార్డు సచివాలయ అడ్మిన్ సచివాలయ పరిధిలో అడ్మిన్ సెక్రటరీలు విచారించి ఇచ్చిన జాబితా మేరకు రెవెన్యూ ఇన్స్పెక్టర్, రెవెన్యూ ఆఫీసర్ వారి రిమార్కులు రూపొందించి ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారి రిమార్కుల ఆధారంగా తయారు చేసిన మొత్తం అసెస్మెంట్లు 279, వాటికి సంబంధించిన బకాయి, అరియర్, అపరాధ రుసుముతో కలుపుకుని మొత్తం 1,14,00,185 రూపాయలు ఆన్లైన్ నుండి తొలగించుటకు Commissioner Director of Municipal Administration Vaddeswaram వారికి 279 డబుల్ అసెస్మెంట్ల జాబితా పంపుటకు గాను కౌన్సిలర్ ఆమోదం దొరికించడమైనది.
Any objections?
Agenda అంశం నెంబర్ 12. ఆత్మకూరు పురపాలక సంఘం.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మనకి దాదాపు 3 కోట్ల వరకు స్పెషల్ గ్రాంట్స్ తెప్పించిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా ఈ 4 ఇయర్స్ సర్వీస్లో ఇలాంటి గ్రాంట్ ఎప్పుడు తీసుకురాలేదు ఎమ్మెల్యే. సో నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహించిన గౌరవ చైర్పర్సన్ గారికి, అలాగే మున్సిపల్ కౌన్సిల్ మెంబర్స్కి, కమిషనర్ గారికి, మున్సిపల్ శాఖ అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చైర్మన్ గారు ఇందాక చెప్పినట్టు ఆమె చైర్మన్ అయిన దగ్గర నుంచి ఇక్కడ కౌన్సిల్ సభ్యులు ఉన్నప్పటి నుంచి, అంటే పోయిన సంవత్సరం పోయిన ప్రభుత్వంలో ఏర్పడిన ఏదైతే మున్సిపల్ కమిటీ ఏదైతే ఉందో ప్రజలు ఎన్నుకోబడినాయి.
గడిచిన 4 సంవత్సరాల్లో ఎక్కడ కూడా అడిషనల్గా ఒక్క రూపాయి తెచ్చిన దాఖలాలు లేవు. ఎంతసేపు ఉన్నా రెగ్యులర్గా ఉండే బడ్జెట్, ఏదో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఆ 15th finance, 14th finance, అది కూడా డబ్బులు రాలేదంట నాకు తెలిసి, ఏమీ లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా 1 ఇయర్ కూడా కాలేదు మాకు. కౌన్సిల్ మనకి ఇక్కడ వైఎస్ఆర్సీపీది ఉన్నా కూడా చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ మన నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, మన ఆత్మకూరు మున్సిపాలిటీ డెవలప్ కావాలని చెప్పేసి నేను మినిస్టర్ గారిని ప్రత్యేకంగా కోరుకోవడంతో దాదాపు వాస్తవంగా అయితే నేను 10 కోట్ల రూపాయలు అడిగితే ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి ఇబ్బందుల వల్ల ఇప్పుడు ఇమ్మీడియట్గా ఒక 3 కోట్ల రూపాయలు స్పెషల్ గ్రాంట్ కింద మనకు రావడం జరిగింది. ఇంకొక 2 కోట్ల రూపాయలు కూడా వస్తాయి, అది కూడా ప్రామిస్ చేశాడు. మొత్తం 5 క్రోర్స్ మనకి ఇస్తానని ప్రామిస్ చేస్తాడు. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఒక 3 క్రోర్స్ ఇచ్చారు. ఒకవైపు మనము అభివృద్ధి ప్రజలకు ఏదైతే మనకు అవకాశం ఇచ్చినప్పుడు ప్రజలకు వీలైన మంచి పనులు చేయాలి మనం. అది వదిలేసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తే కౌన్సిల్ సభ్యులు ఎంతమంది వచ్చినారు, కోరానికి తగినంత ఉన్నారు. నేను మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నా. మీరు వచ్చిన వాళ్ళు ఎవరైతే సభ్యులు ఉన్నారో చాలా చాలా thanks చెప్తా ఉన్నా మీకు. ఎందుకంటే మీరు ప్రజల చేత ఎన్నుకున్న మీరు కూడా ప్రజాప్రతినిధులు. నిధులు మేము ప్రభుత్వంతో మాట్లాడి తెచ్చినా మీకు కూడా దీంట్లో పాత్ర ఉంటుంది. ఎందుకంటే రేపు మీ మీ పరిధులలో అభివృద్ధి జరుగుతూ ఉంటే మీరే పోయి చెప్పుకుంటారు, నేను కౌన్సిల్ సభ్యునిగా ఉన్నప్పుడు, నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఇవన్నీ తీసుకొచ్చాము ప్రభుత్వంలో అని చెప్పి చెప్పుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. ప్రజల దగ్గరికి పోయినప్పుడు మనం ఏం మాట ఇచ్చినామో అది నిలబెట్టుకోవాల్సిన బాధ్యతలు పైన ఉన్న నాయకులు మేము కూడా చేయాలా, మీకు సపోర్టుగా ఉండాలి. అటువంటిది లేకుండా ఈరోజు కొంతమంది సమావేశానికే రావడం లేదంటే అర్థమేమి? ఈ సమావేశం తర్వాత నేను మిగతా విషయాలు మీడియాతో మాట్లాడతాను. ఇక్కడికి వచ్చిన సభ్యులు ఎవరైతే మీకు అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే 2024-25 బడ్జెట్ మనము ప్రపోజ్డ్ బడ్జెట్ను కూడా మనం ఆమోదించుకోలేకుంటున్నాం అంటే రేపు పొద్దున సిస్టమ్ ఎట్లా నడవాలో మనకు? గత 2 సమావేశాలు ఏర్పాటు చేస్తే కూడా ఎవరు రాలేదు. సో రేపు సిస్టమ్ ఎట్లా నడవాలి? ఇవన్నీ మీరు కౌన్సిల్లో మీరు ఆమోదించి పంపకపోతే ప్రభుత్వం నుంచి రావాల్సినవి కానీ సిస్టమ్ నడవాలంటే కావాల్సిన నిధులు కానీ ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరి వారి స్వార్థాల గురించి ఆలోచన చేసుకోవడం తప్ప వాళ్ళకి ఇంకా సిగ్గు రాలేదు, నాకైతే అర్థం కావడం. సమావేశంలో మాట్లాడుతున్నా.
ఈరోజు ఆత్మకూరు
నగర పంచాయతీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మరి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి నినాదంగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు 20 కోట్ల రూపాయలు పైబడి నిధులు తెచ్చుకొని అన్ని గ్రామాల అభివృద్ధి కార్యక్రమాలు జరగడం జరుగుతూ ఉంది. అలాగే మన ఆత్మకూరు మున్సిపాలిటీకి కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే దగ్గర దగ్గర ఈరోజు స్పెషల్ గ్రాంట్స్ కింద మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారాయణ గారిని అడిగి స్పెషల్ గ్రాంట్ కింద 3 కోట్ల రూపాయల నిధులు తెచ్చుకోవడం జరిగింది. అలాగే 15th finance ఏదైతే నిధులు ఉన్నాయో, అంటే గతంలో ఇచ్చినదే కానీ ఎప్పుడు కూడా ఒక చిల్లి గవ్వ ఇయ్యలే. పేరుకే 15th finance, 14th finance, ఇప్పుడు రాబోయే 16th finance, పోయిన గవర్నమెంట్ అంతా ఒక పేరు చెప్పడం, పేపర్ మీద రాయడం, మీకు ఇన్ని నిధులు ఇచ్చినామని చెప్పేసి, కానీ డబ్బులు ఎక్కడ కూడా రిలీజ్ కాలేదు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఆ నిధులన్నీ కూడా మళ్ళీ రిలీజ్ చేపించేసి దాదాపు 1.5 కోటి రూపాయలు అది ప్లస్ ఈ 3 కోట్ల రూపాయలు ఇప్పుడు అదనంగా తీసుకొచ్చినది కలిపి ఆత్మకూరు పట్టణం అభివృద్ధి కార్యక్రమానికి వినియోగించాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసి, ఇదే కాకుండా అంటే ఇప్పుడు వస్తూ ఉండే సమ్మర్ ఇదంతా, ఇదే కాకుండా తాగునీటి సమస్యలు వస్తాయి, ప్రజలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఏదైతే గతంలో మనము ఆత్మకూరు పట్టణానికి నాన్ అమృత్ స్కీమ్ కింద ఏబి స్కీమ్ తీసుకొని వచ్చేసి 116 కోట్ల రూపాయలు తీసుకొస్తే 2014-19 సంవత్సరం అధికారంలో ఉన్నప్పుడు మన టైంలోనే టెండర్లు కంప్లీట్ చేసేసి పనులు మొదలు పెడితే గత 5 సంవత్సరాల్లో అన్ని ఆపేశారు. ఇప్పుడు మళ్ళీ అవన్నీ రివైజ్డ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ రివైజ్డ్ చేసి ఎస్టిమేషన్స్ తయారు చేసి పెట్టి ప్రభుత్వానికి పంపిస్తే తప్ప మళ్ళీ నిధులు వచ్చే పరిస్థితులు ఉండవు. ఎందుకంటే ఇది కౌన్సిల్లో తీర్మానాలు కావాలి కాబట్టి. సో అది చేద్దామంటే దానికి అడ్డం. అలాగే ఇప్పుడు టెంపరీగా కొంత రిలీఫ్ ఇవ్వాలి, తాగునీటి సమస్యకు కొంత రిలీఫ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన దగ్గర కొంత గ్రాంట్స్ సేవింగ్స్ ఉంటే కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని దాదాపు ఒక 40-41 లక్షల రూపాయలు అవి మొదలు పెడదామని చెప్పేసి అవి పెడితే, ఇవన్నీ కూడా దాంతోపాటు కనీసం 2024-2025 బడ్జెట్ ప్రపోజ్ బడ్జెట్స్ కూడా మనం ఆమోదించుకోవాలి. అంటే రాబోయే కాలంలో మన ఖర్చులు ఎంత ఉంటాయి, అంటే ఆదాయంతో పాటు ఖర్చులు కూడా ఎంత ఉంటాయి, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి పోవాలి, ఇవన్నీ కూడా వీళ్ళు ఆమోదించి పంపాలి. ఇవన్నీ చేద్దామని చెప్పేసి పోయినసారి, అంతకుముందుసారి, మరి ఇప్పుడు కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని పెడితే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కౌన్సిలర్స్, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, వాస్తవంగా ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీ చైర్పర్సన్ కానివ్వండి, కౌన్సిల్ మెంబర్స్ కానివ్వండి, అందరూ మ్యాక్సిమం వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు.
సో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి అభివృద్ధికి మేము తోడ్పాటు ఇవ్వము, అడ్డం పడతామనే ఉద్దేశంతో ఏదో రాజకీయ కారణాల వల్ల ఈరోజు కౌన్సిల్ సమావేశాలకు రాకుండా, ఇవన్నీ అప్రూవ్ చేయకుండా, ఒకవేళ వాళ్ళకి ఏదైనా డౌట్లు ఉన్నా ఇంకోటి ఉన్నా వాళ్ళ అంశం అజెండాలు ఉంటాయి. దీంట్లో అజెండా నంబర్ వైజ్ ఉంటుంది. అజెండా చెప్పినప్పుడు వాళ్ళకి ఏదైనా డౌట్లు ఉంటే వాళ్ళ ఆ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అబ్జెక్షన్ చేయొచ్చు, అప్రూవ్ చేయొచ్చు, ఏమేం చేయొచ్చు. కానీ సమావేశాలకే రాకుండా ఇవన్నీ అభివృద్ధి జరగకూడదు. ఎన్డీఏ ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు రావాలనే ఉద్దేశంతో, స్వార్థంతో ఈ సమావేశానికి రాకుండా చేయాలని చూస్తే నేను రిక్వెస్ట్ చేసుకున్నాను చైర్పర్సన్, మిగతా కొంతమంది మెంబర్స్, కోరమన్నా ఉండాలి, దయచేసి మీరు రండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటే పాపం ఈరోజు వచ్చారు. వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలుపుతా ఉన్నా. ఈరోజు కోరం ఉంది. ఈ కోరం ద్వారా ఏదైతే మనకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన బడ్జెట్కి సంబంధించిన.